5 సంవత్సరాల పిల్లకాయకి బడికి పొమ్మంటే పోడు, కానీ 2 సంవత్సరాల పిల్లకాయని మాత్రం బడికి వద్దన్నా వెనకోకుండా పరుగులు పెడతా అంటాడు. బ్యాగులో పలకా బలపం లేకోకుండా ఏం కాదు, కానీ ముందు ప్లేట్లో గ్లాసులు బ్యాగులో ఉన్నాయా అని చూసుకుంటా అంటాడు. ఎందుకంటే అంగన్వాడీలో గుడ్లు పెడతారు, పాలు పోస్తారు కదా. స్కూల్లో అట్లాంటి ఏం లేవా. ఇదిగో అంగన్వాడీలో గుడ్లు అంటే గుర్తొచ్చింది. ఈ వార్త చూడండి, మీకే అర్థమవుతుంది.
కొనబోతే కొలివి అమ్మబోతే అడివి అన్నట్టే అయింది ఇప్పుడు కోడిగుడ్ల ధర. కోడిగుడ్డు ధర కొండెక్కింది. తినబుద్ధి ఓ గుడ్డు కొందామని దుకాణానికి పోతే 7 రూపాయలకు గుడ్డు అమ్ముతున్నారు దుకాణ పోళ్ళు. ఈగేడ గుడ్లు తినేటట్టుంది, ఈగేడ కొనేటట్టుంది. ఇప్పట్లో గుడ్లు తినుడు కష్టమే అనుకుంటుండగానే గీ అన్నెవలో ఆపద్ బాంధవులు లెక్కనే 5 రూపాయలకు గుడ్డు అమ్ముతా అని బోర్డు పెట్టిండు. మరి గీ అన్నకు గుడ్లు పెట్టే కోళ్ళు ఏమన్నా ఉన్నాయా, ఎందుకంత అగ్గోక అమ్ముతుండు అనుకుంటున్నాలే కావచ్చు చాలా మంది దానక. కానీ కోళ్ళు లేవు, కొంకనక్కలు లేవు. బుడ్డ పొల్లగాళ్లకు అంగన్వాడీలో పెట్టేటి గుడ్లను పట్టుకొచ్చి బహిరంగంగా బజార్లో పెట్టి అమ్ముతున్నాడు ఇట్ట. అగజూడు ట్రేలకు ట్రేలు కోడిగుడ్లని బజార్లో బల్ల మీద పెట్టి అమ్ముతున్నాడు మోతేవారి. కనీసంగా కోడిగుడ్ల మీద సర్కారు వేసిన ముద్దెర్లు కూడా దుడిపేయకుండా అటనే అమ్ముతున్నాడు.
ఇప్పుడు మేము గుడ్లు కావాలని వచ్చినాము, కొనుక్కుందామని చూస్తే ఈ గుడ్డు ఎక్కడ ఇంత చిన్న సైజు అని తీరా చూస్తే, తిప్పి చూస్తే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ అని చెప్పి స్టాంప్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 12 ట్రేలు గుడ్లు ఉన్నాయి. ఈయన ఇప్పుడే కాదు, 21 ట్రేలు ఉన్నాయి. ఈయన ఇప్పుడే కాదు, రోజు ఉదయం మార్నింగ్ రోజు అమ్ముతాడు. కాకపోతే 2 నెలల నుంచి 3 నెలల నుంచి అమ్ముతుండు. ఇన్ని రోజుల నుంచి అమ్మిన గుడ్లు అంగన్వాడి కోడి గుడ్డేనా ఆయన ఇంకెక్కడికి తెచ్చిన అనేది ఎవరికి తెలియదు, అబ్జర్వ్ చేయలేరు కాబట్టి తెలియదు. ఈరోజు మేము గుడ్లు తీసుకుందామని సూర్యునికి వస్తే ఈ స్టాంప్ కనిపిస్తుంది.
వికారాబాద్ జిల్లాలో ఉన్న చౌడాపూర్ మండలంలో అయిన ముచ్చట గిది. గీన పేరు పెంటయ్య. మరి ఆంచి తెచ్చిండో ఏమో గాని ఇగో ఇట్ట చౌడాపూర్లున్న అంబేద్కర్ చౌరాస్తల బల్ల పరిచి బల్ల మీద ట్రేలకు ట్రేలు పెట్టిండు. ఆటెంకా ఇగో ఇట్ట రండి బాబు రండి అగ్గువ అగ్గువ అన్నట్టే 5 రూపాయలకు కోడిగుడ్డు అమ్ముడు మొదలు పెట్టిండు. అగ్గువకు వస్తున్నాయి అనగానే ఎగబడి కొందాం అనుకొని పోయిన పబ్లిక్ గుడ్ల మీద ఉన్న ముద్దర్లు చూసి ముక్కున ఏలేసుకొని మూతులు మూసుకొని వెనకకు వచ్చారు. ఎక్కడి నుంచి తెచ్చినావు ఏంది అని గట్టిగా గద్దాయిస్తే సంగారెడ్డి పక్క పోయింటున్న తూఫాన్కెంచి వెంకటేష్ అనేట ఆయన కాడ పట్టుకొచ్చినా అని చెప్తున్నాడ పెంటయ్య. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే గియ్యే గుడ్లని హోటళ్లకు, రెస్టారెంట్లకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు కూడా అమ్ముతున్నారట. నీ పాడైపోను, అడిగేటోడు లేకుంటే అంగడి అమ్ముతా అంగట్లున్న గొడ్లను అమ్ముతా అన్నట్టే చేస్తున్నారు కదా కొంతమంది బద్మాషిగాళ్ళు. పశు పొలగాళ్ళ కొరకని సర్కారోళ్ళు పంపించేటి గుడ్లను కూడా మింగుతున్నారు. గీళ్ళ షిడగది శాతల నా శాట అనుకుంటా దుబ్బెత్తి పోస్తున్నారు. గీ ముచ్చట తెలిసిన అక్కడి పబ్లిక్. మరి చూడాలే దీని మీద అధికారులు ఏం మతలాబు చేస్తారు అనేది రేపు రేపు.